హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. వీళ్ళందరికీ పెన్షన్ 10,000. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభుత్వం తన మూడవ పదవి కాలం యొక్క మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ప్రకటన ఈ సంవత్సరం ఏప్రిల్లో ప్రారంభించబడిన కొత్త ఏకీకృత పెన్షన్ పథకం నుండి 2.3 మిలియన్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోజనం పొందుతారని కూడా పేర్కొంది. పదవి విరమణకు ముందు గత ఒక సంవత్సరం పాటు పొందిన సగటు ప్రాథమిక వేతనంలో 50% పెన్షన్ను హామీ ఇచ్చే యూపీఎస్ కనీసం 25 సంవత్సరాల అనుభవం ఉన్నవారికి అందుబాటులో ఉంటుంది. తక్కువ సర్వీసు పదవి కాలం ఉన్నవారికి కనీసం 10 సంవత్సరాల అర్హత వ్యవధితో పెన్షన్ దామాషా ప్రకారం లెక్కించబడుతుంది. పదవి విరమణ సమయంలో వారికి నెలకు కనీసం 10,000 పెన్షన్ లభిస్తుంది. ఒక ఉద్యోగి మరణిస్తే అతని కుటుంబానికి హామీ ఇవ్వబడిన పెన్షన్లో 60% లభిస్తుందని ప్రకటన స్పష్టం చేసింది. దీనివల్ల దాదాపు 2.3 మిలియన్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని అంచనా వేయగా, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ నమూనాను అవలంబించాయని, ప్రస్తుతం జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద 9 మిలియన్లకు పైగా వ్యక్తులకు దీని కవరేజీని విస్తరించాయని ఈ ప్రకటనలో పేర్కొంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.